Hi friends, welcome back to my channel. ఈ మధ్య నేను మిథునం మూవీ చూశానండి. ఎప్పుడో వచ్చిన మిథునం మూవీ గురించి ఇప్పుడు చెప్తున్నానేంటా అనుకుంటున్నారా? అసలు ఆ సినిమా అందరినీ కట్టి పడేసింది అనుకోవాలండి. ఎందుకంటే అంత చక్కగా ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. ఇంక దాని గురించి నేనేం వివరించను. కానీ ఆ సినిమాలో క్లైమాక్స్ అండి, లాస్ట్ సీన్ అయితే మాత్రం నాకు బాగా అనమాట మనసుకి చాలా బాధ అనిపించింది. అలాంటివి కొన్ని కొన్ని మనకు తెలుస్తున్నాయి, చుట్టుపక్కల అట్లాంటివి చూస్తున్నాం అనమాట. దాని గురించి అని చెప్దామని ఈ టాపిక్ అండి. ఎందుకంటే లక్ష్మి లాస్ట్లో భర్త చనిపోయిన తర్వాత ఏడుస్తుంది. ఏడుస్తూ అంటుందన్నమాట, భగవంతుడా ముందు నన్ను తీసుకెళ్ళిపోవద్దు, ఆయన్ని తీసుకెళ్ళిపో, తర్వాత నా సంగతి చూద్దువు కానీ అని చెప్పని అన్నాను అని అంటదనమాట. అని మళ్ళీ అంటుంది ఏమనంటే, భర్త చనిపోవాలి ముందు తనకన్నా అని ఎవరైనా కోరుకుంటారా అని చెప్పేసి అని కూడా అంటుందన్నమాట. కానీ ఉంటారు అలాంటి వాళ్ళు. ఎందుకంటే నేను ముందు పోతే అర్ధరాత్రి లేచి ఆయన ఆకలంటే పిండి వంటలు అవి ఎవరు చేసి పెడతారు, ఆయన్ని ఎవరు చూసుకుంటారు అని అంటుందండి. అదైతే మాత్రం మనసుని చాలా కదిలించిందనమాట. ఈ టాపిక్ నేను మా ఫ్రెండ్తో కూడా మాట్లాడాను. మాట్లాడితే తను కూడా అందనమాట, నిజమే భాగ్య, ఎందుకంటే ఆడవాళ్ళు ఎలా అయినా బతికేస్తారు, మగవాళ్ళు అనేసరికి వాళ్ళకి బతకడానికి కూడా చాలా కష్టం, అందులో ఈ వయసులో బాగా పెద్ద వయసు వచ్చిన తర్వాత అయితే కష్టం అని చెప్పని తను కూడా అందనమాట. ఇలా కోరుకోవడంలో తప్పేం లేదు అని చెప్పని అన్నాక నాకు నిజంగానేనండి చుట్టూ ఉన్న సమస్యలు చూస్తూ ఉంటే మీకు చెప్పాలనిపించింది అనమాట. భర్త పోతే భార్య ఎలా అయినా బ్రతుకుతుందండి. బిడ్డల కోసమైనా బ్రతికి ఆ బిడ్డల్ని గట్టెక్కించి వాళ్ళని ఎలాగైనా కష్టపడి ఏ మిషన్ కుట్టో, లేదు ఉద్యోగం ఉందనుకోండి ఉద్యోగం ద్వారానో ఎలాగోలా కష్టపడి పిల్లల్ని పైకి తీసుకొస్తుంది ఆడది. ఎందుకంటే ఇంట్లో పనంతా చేసుకుంటూ చక్కబెట్టుకుంటూ చేయడం బాగా తెలుస్తుంది ఆడవాళ్ళకి, ఫస్ట్ నుంచి అలవాటు ఉంటుంది. మగవాళ్ళు చాలామంది ఇంట్లో పనులు చేయడం అలవాటు ఉండదండి, చాలామందికి ఉండదు అలవాటు. కొంతమంది అయితే ఇంట్లో సహకారంగా భార్యతో పాటు పనులు చేస్తారు కానండి, ఇప్పుడు ఈ తరం పిల్లలు చేస్తున్నారనుకోండి. పూర్వకాలంలో అయితే చాలామందికి మగవాళ్ళకి ఇంట్లో పని అంటే తెలియదు. అలాంటి వాళ్ళు కొంత వయసు వచ్చిందా, చిన్న వయసులో అనుకోండి రెండో పెళ్లి చేసుకుంటారు, వాళ్ళకే ఉందిలే అంటారు. అలాగా రెండో పెళ్ళి అంటే ఇప్పుడు ఆడవాళ్ళు కూడా చేసుకుంటున్నారండి, తప్పులేదు. చిన్న వయసులో భర్త పోతే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళకో తోడు వాళ్ళు బ్రతకడాని కోసం ఉండడం అనేది మంచిదే అండి. ఎందుకంటే తల్లిదండ్రి ఎన్నాళ్ళు ఉంటారండి, వాళ్ళు కలకాలం ఉండి పిల్లల్ని చూసుకోలేరు కదా. అందుకని తోడని చెప్పని కొంచెం చిన్న వయసులో భర్త పోయినా భార్య పోయినా మళ్ళీ పెళ్లి చేస్తున్నారు, అంతవరకు ఓకే. కానీ కొంచెం వృద్ధాప్యం వచ్చిన తర్వాత 60 ఏళ్ల వయసులో 70 ఏళ్ల వయసులో భార్య పోతే ఆ భర్త పరిస్థితి అండి చాలా దారుణం అండి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా అవసరం ఉంటుందండి. భార్యతో చెప్పుకున్నట్టు ఆ భర్త ఎవ్వరికీ చెప్పుకోలేరు. అలాగే ఏదైనా సుస్థి చేస్తే భార్య చేసినట్టుగా కోడలు చేయలేదు కదండీ! కూతురు కూడా చేయలేదు. అలా అని కొడుకంటారా పట్టించుకునే వాళ్ళున్నారు, చేసేవాళ్ళున్నారు, చేయని వాళ్ళున్నారు. చేసేవాళ్ళుంటే వాళ్ళది అదృష్టమే. అది నేను కాదనను. అల్లుడంటే అల్లుడిని అడగలేరు. అవునా కాదా చెప్పండి? అందుకని చెప్పని అంత వయసొచ్చిన తర్వాత మొగాళ్ళ పరిస్థితి అయితే దారుణంగా ఉంటుందండి. చాలామంది అంటారా వాళ్ళకే మళ్ళీ పెళ్లి చేసుకుంటారని. చిన్న వయసులో అయితే చేసుకుంటారండి. వాళ్ళ జీవితం ఎలా ఉంటుందనేది అది వాళ్ళిష్టం. కానీ వృద్ధాప్యం వస్తే మాత్రం చాలా కష్టమైపోతుందండి. అది ఏదైనా తేడా చేసినా, సుస్థి చేసినా, భార్య చేసినట్టు, భార్య చూసుకున్నట్టు ఎవ్వరూ చూసుకోరు. అది కూతురైనా సరే చూసుకునే పరిస్థితులు కొన్ని ఉంటాయి, చూసుకొని కొన్ని ఉంటాయి. మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే అండి, ఏదైనా సుస్థి చేస్తుంది, ఏ బాత్రూమ్కో తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఆడపిల్ల తీసుకెళ్ళగలదా? అలాగే కోడలు తీసుకెళ్ళగలదా? తీసుకెళ్ళలేదు. అల్లుడు అంటారా? మంచివాళ్ళు ఉంటారు, మంచివాళ్ళు ఉండి చేస్తే అదృష్టమేనండి. కొడుకు కూడా మంచివాళ్ళుండి తండ్రిని తల్లిని చూసుకున్న వాళ్ళు ఉన్నారండి. అలా చూసుకుంటే చాలా మంచిదండి. కొంతమంది అండి తల్లికి, తండ్రికి, అక్క చెల్లెళ్ళకి చేసిన వాళ్ళు ఉన్నారండి. అలాంటి వాళ్ళు కూడా నాకు తెలుసు, నేను చూస్తున్నాను. అవసరమైతే భార్యకి కూడా సేవ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇలా కొంచెం వృద్ధాప్యం వచ్చిన తర్వాత భార్య చనిపోయి భర్త మాత్రమే ఉంటే మంచివాళ్ళైతే చూస్తారండి. మంచివాళ్ళు కాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఏది అడగలేరు కదా! ఇప్పుడు ఏదైనా తినాలనిపిస్తుంది, కోడల్ని అడగగలరా? అడగలేరు. అడిగినా అమ్మాయికి ఇష్టం ఉంటే వండుతుంది, లేకపోతే లేదు. అందులో ఇప్పుడేమో ఉద్యోగాలు ఉన్నవాళ్ళు గబుక్కున చేసి పెట్టాలంటే చేయలేరండి. అంటే అన్ని పనులు వచ్చి నేను ఒక్కరినే ఉన్నా వండుకోగలను, తినగలను అనే వాళ్ళ పరిస్థితి వేరండి. ఏ పని రాక అన్నీ భార్య మీద ఆధారపడ్డ వాళ్ళకి మాత్రం కష్టం, చాలా కష్టం. మొన్న నేను వృద్ధాప్యం మీద ఒక వీడియో పెట్టాను కదండి. ఆ తర్వాత అనమాట నేను మిథునం మళ్ళీ చూడడం జరిగింది. ఈ చివరి సీన్ చూడగానే నాకు కలిగిన అభిప్రాయాలను మీతో షేర్ చేసుకుంటున్నానండి. చుట్టుపక్కల నేను చూస్తున్న వ్యవహారాలను బట్టి కూడా నేను చెప్తున్నాను అనమాట. ఒంటరి మగాళ్ళైతే వాళ్ళ జీవితం చాలా దుర్భరం అండి. ఒక ఆయన ఉండేవారు అనమాట. ఆయన ఒక పనమ్మాయిని పెట్టుకున్నారా, డబ్బుంటే పనమ్మాయిని పెట్టుకోవచ్చు కదా, చేయించుకోవచ్చు అని కూడా చాలామంది అంటారు. ఆ అమ్మాయి కూడా అతన్ని కన్న తండ్రి కన్నా ఎక్కువగా చూసింది. కానీ చాలా బాధలు పడ్డాడండి ఆయన. ఎందుకంటే పిల్లలు దగ్గర లేరు, మంచి చెడు చెప్పుకోవడానికి లేరు. ఈ అమ్మాయి అన్నీ చేసి వెళ్ళేది, ఆయన డబ్బులు ఇచ్చేవారు, చేసేది. అది వేరే విషయం అండి. ఎంత సేవ చేసినా మాట మంచి చెప్పుకోవడానికి ఉండదండి, ఎంత డబ్బున్నా కూడా. ఇంతకుముందు మీరు డబ్బుంటే వృద్ధాశ్రమాలకు వెళ్ళక్కర్లేదని చెప్పారు కదా, ఇప్పుడేంటి ఇలా చెప్తున్నారని కూడా మీరు అనుకోవచ్చు. వృద్ధాశ్రమాలకు వెళ్ళడం అంటే ఇద్దరూ కలిసి ఉన్నప్పుడండి. భార్యాభర్త ఉంటే ఒకరికొకరు తోడుగా, పిల్లలు చూడక్కర్లేదు అనే ధైర్యంతో వెళ్ళొచ్చు డబ్బుంటే అని నేను చెప్పాను. అంతేగాని ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం అలా ఉండి ఎవరినైనా వంట మనిషిని పెట్టుకుని చేయించుకున్నా కూడా వాళ్ళ పరిస్థితి కష్టంగానే ఉంటుందండి. ఇలా ఎవరు కోరుకోకూడదండి. సాధారణంగా సుమంగళిగా పోవాలనే అందరం కోరుకుంటాం. అవునా కాదా? భర్త చేతుల్లో కన్ను మూయడం అనేది మనకి చాలా అదృష్టం అండి. నిజంగా అసలు నేను కూడా ఎప్పుడు అదే కోరుకుంటా. నేను కాదని చెప్పను. కాకపోతే ఏంటంటే అండి, ఏ భర్త ముందు చనిపోవాలి తన కళ్ళ ముందని ఏ ఆడది కోరుకోదండి. అదైతే మాత్రం 100% వాస్తవం. కానీ ఈ సినిమా చూసిన తర్వాత, ఇలాంటి పరిస్థితులు నేను చూసిన తర్వాత మీకు చెప్పాలనిపించి చెప్తున్న విషయాలండి ఇవి. అందుకనే ఒంటరి జీవితాలు చాలా కష్టమండి. అందుకని మనమేం చేయాలంటే, ఇప్పుడు ఒక మధ్య వయస్సులో ఉన్నాం కాబట్టి ఇలా మాట్లాడుతున్నారు అంటారేమో. లేదండి. చిన్న పిల్లలప్పటి నుంచే మనం పిల్లలకు కూడా మనం ట్రైనింగ్ ఇవ్వాలండి. మనమే చెప్పాలి పెద్దవాళ్ళని చూసుకోవాలన్న విషయం. ఇంట్లో నాయనమ్మలు, అమ్మమ్మలు ఉంటే వాళ్ళని చూసుకోవాలి అనేది మనం నేర్పిస్తే, పిల్లలు ఏ పెద్దవాళ్ళనైనా చూసుకునే లక్షణాలు కలిగి ఉంటారండి. ఎందుకంటే పిల్లలు ముందు నుంచే పెద్దవాళ్ళని గౌరవించాలి అనే అభిప్రాయంతో పెరిగితే వాళ్ళు తప్పకుండా చూసుకుంటారు. ఆ ధైర్యాన్ని మనం ఇవ్వాలండి. పరిష్కారం అనేది అదే. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా సమస్యలుంటాయండి. పెద్దవాళ్ళొచ్చేసరికి వాళ్ళ మాటలు వినలేదనో, వాళ్ళు చెప్పేది ముందు ముఖ్యంగా అండి వాళ్ళు చెప్పేవి మనం వినాలండి. ప్రత్యేకంగా వాళ్ళు ఎప్పుడెప్పుడో చెప్తూ ఉంటారు. అవన్నీ వినాలి. శ్రద్ధగా విని మళ్ళీ మనం వాళ్ళకి రెస్పాండ్ అయ్యామనుకోండి, వాళ్ళు ఎంత సంతోషపడిపోతారో. పెద్ద వయసొచ్చిన తర్వాత చిన్నప్పుడు విషయాలన్నీ చెప్పుకోవాలనిపిస్తుందో ఏమో మరి. అందుకని పిల్లలకు కూడా మనం అలా చెప్పామనుకోండి, చూడండి అమ్మమ్మలు, తాతయ్యల దగ్గర కథలు వినడానికి పిల్లలు ఇష్టపడతారు. అలాగే వాళ్ళతో వాళ్ళతో పాటు పెరిగారనుకోండి, ఆ బంధం అలా ఉంటుందనమాట. అంటే ఒకటిలేండి, ఇప్పుడు సింగిల్ ఫ్యామిలీస్, న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చిన తర్వాత అంత ఉండట్లేదు. కంబైన్డ్ ఫ్యామిలీస్‌లో మాత్రం ఆ బంధం ఉండేది. అలాగే పెద్దవాళ్ళని చూసుకోవాలి అనే ఆలోచనలో కూడా ఉండేవారు. ఇప్పుడు మనవడు స్కూల్ నుంచి రాగానే తాతగారితో కబుర్లు చెప్పడం, తాతగారితో షికారెళ్ళడం, అలా. అలాగే మనవడిని స్కూలుకి దింపడం, ఆ మనవడిని స్కూల్ నుంచి తీసుకురావడం, ప్రైవేట్‌కి తీసుకెళ్ళడం. ఇలాంటివన్నీ కూడా ఆ పెద్దవాళ్ళకి ఆనందంగా ఉంటాయండి. లేదు కొంచెం అంటే వయసు కొద్దిగా ఓపిక ఉన్నవాళ్ళైతే నాలుగు కూరగాయలు తీసుకురావడం, మగవాళ్ళైనా సరే అలాంటివన్నీ చేస్తూ వాళ్ళు కూడా వాకింగ్ అని అలా వెళ్ళొస్తూ ఉంటే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారండి. అలా ఉండి ప్రేమగా మనకింతే చెప్పలేమండి. ఎందుకంటే ఎవరు ముందెళ్ళిపోతారనేది ఎవ్వరం చెప్పలేం. ఈ రోజున వయసులతో కూడా సంబంధం లేదు. భార్య ముందా? భర్త ముందా? పిల్లల ముందా? అలా కూడా మనం చెప్పలేమండి. అందుకని ఇది నేను పర్టిక్యులర్‌గా చెప్పట్లేదు. కానీ వాళ్ళ పరిస్థితి అయితే దారుణంగా ఉంటుంది. ఉన్నవాళ్ళు మాత్రం ఆ పెద్దవాళ్ళని అర్థం చేసుకోవాలని చెప్తున్నాననమాట. పిల్లలు ముఖ్యంగా అండి. పెద్దవాళ్ళని చూసుకోవాలి, అర్థం చేసుకోవాలి. వాళ్ళతో కొంత టైం గడపాలండి. అదే వాళ్ళకి ఆరోగ్యం. ఎక్కువ టైము తన పిల్లలతో పిల్లలు పెద్దవాళ్ళతో గడపడం, వాళ్ళ పిల్లల్ని పెద్దవాళ్ళకి అలవాటు చేయడం చేస్తే, ఎందుకంటే అండి పెద్దవాళ్ళు ఎప్పుడు పిల్లలు మంచే కోరుకుంటారండి. తల్లిదండ్రి ఎప్పుడు చెడు కోరుకోరు పిల్లలది. అది మనం ఫస్ట్ గ్రహించాల్సిన విషయం. ఎప్పుడైనా మన మంచి కోరుకునే తల్లిదండ్రులేనండి. వాళ్ళ తర్వాత ఎవరైనా సరే. భార్య అయినా, భర్త అయినా, అన్నదమ్ములైనా, అక్కచెల్లెలు ఎవ్వరైనా తల్లిదండ్రి తర్వాతే. అది అందరికీ తెలిసిన విషయమే. అలాంటి పెద్దవాళ్ళు మన పిల్లల గురించి చెడెందుకు కోరుకుంటారు? కాబట్టి వాళ్ళని వాళ్ళతో గడపనివ్వాలి.
హ్యాపీగా ఉండనివ్వాలి. వాళ్ళు చెప్పేది మనం వినాలి. వాళ్ళతో మనం కొంత టైం స్పెండ్ చేస్తే చాలా వరకు పెద్దవాళ్ళంటే ఇలా ఒంటరిగా ఉన్నవాళ్ళు ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా హ్యాపీ ఫీల్ అవుతారండి. ముఖ్యంగా మగవాళ్ళండి. ఎందుకంటే వాళ్ళకి చెప్పుకోవడానికి ఉండదు. కూతురుతో, కోడలతో చెప్పుకోలేనివి ఉంటాయి. కొడుకుతో చెప్పుకోలేనివి ఉంటాయి. అలాంటివి పంచుకోవడానికి బాధలున్నప్పుడు వాళ్ళ పిల్లలతో హ్యాపీగా గడిపితే, అంటే పిల్లలతో చెప్పుకుంటారని కాదండి నేను చెప్పేది. హ్యాపీగా గడిపితే ఇవి మర్చిపోతారు. ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మర్చిపోతారండి. హ్యాపీగా గడుపుతారనమాట వాళ్ళ లైఫ్‌ని. ఏవండీ వృద్ధాప్యంలో ఎవరమైనా హ్యాపీగా గడపాలండి. హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే వయసులో ఉన్నప్పుడు ఏది పడ్డా మనకి బాధ అనిపించదు. వయసు ఉన్న ఓపికతో మనం నెగ్గుకొచ్చేస్తాం. కానీ వృద్ధాప్యం వచ్చాక మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ తరం పిల్లలు అర్థం చేసుకుని పెద్దవాళ్ళతో గడపాలి. సింగిల్‌గా ఉన్న మదర్ కానీ, ఫాదర్ కానీ వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి. లేదు వాళ్ళిద్దరే పెద్దవాళ్ళైతే ఏదో కొంత టైం అండి. ఎక్కువసేపు గడపలేకపోయినా ఉద్యోగాల రీత్యా కొంత టైం అయినా వాళ్ళతో గడపండి. ఆనందంగా మీ మీ హ్యాపీనెస్‌ని వాళ్ళతో పంచుకోండి. వాళ్ళ హ్యాపీనెస్‌ని మీరు కూడా షేర్ చేసుకోండి. పేరు వాళ్ళు చిన్నప్పుడు ఎలా ఉన్నారు? ఏంటి? మన అమ్మా నాన్న ఎలా గడిపారో తెలుసుకుంటే మనకు ఆనందమే కదండీ! అలా అలా అనమాట. ప్రతి విషయాన్ని వాళ్ళతో షేర్ చేసుకుంటే నష్టమేముంది చెప్పండి? మనం హ్యాపీగా మంచిగా ఆలోచిస్తే మన చుట్టూ ఉన్న వాతావరణం కూడా మంచిగా ఉంటుందని చెప్తున్నారు కదండీ! అలా అనమాట. అంటే మారని వాళ్ళ గురించి మనం ఏం చేయలేమండి. అది కూడా చెప్తున్నాను నేను. కొంతమందైతే మనస్తత్వాలు మారవు. పెద్దవాళ్ళైనా, చిన్నవాళ్ళైనా మనం ఏం చెప్పినా కొంతమందైతే మారరు. అలాంటి వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. కొంచెం టైం స్పెండ్ చేసి ఇలా ఒంటరిగా ఉన్నవాళ్ళు మన నాన్నగారైతే, లేదు మన మామగారైతే మనం వాళ్ళని ఎలా చూసుకోవాలి? వాళ్ళకి కావాల్సిన పరిస్థితులు మనం ఎలా కల్పించాలి? ఆలోచించి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు మనం కల్పిస్తే అంతకంటే కావాల్సింది ఏం లేదండి. health issues వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు దగ్గరగా ఉండి కాస్త వాళ్ళకి ఆహారం పెట్టి, ఏ జ్యూసో ఇచ్చి మందులేస్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుతారండి. అంతకన్నా ఏం కోరుకోరు. పెద్ద వయసు వచ్చిన వాళ్ళు అంతకు మించి ఏం కోరుకోరండి నాకు తెలిసి. నేనైతే ఇలాగే ఆలోచిస్తున్నాను. మీకేమనిపిస్తుందో కామెంట్స్‌లో తెలియచేయండి. మన వృద్ధాప్యం గురించి పెడితే మీరు చాలా మంచి మంచి కామెంట్స్ ఇచ్చారు. నాకు చాలా బూస్టప్ అయింది. అలానే మళ్ళీ ఇంకో టాపిక్ తీసుకొని మీకు చెప్తున్నాను అనమాట. ఇలా చెప్పేవి మీకు కూడా నచ్చుతున్నాయని అంటున్నారు కాబట్టి చెప్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.